కార్యములు. ఈరోజు వాక్యాంశము దేవుని హస్తము నా పట్ల చేయు కార్యములు. చూద్దాం, మొదటిగా చూద్దాం యెషయా 59వ అధ్యాయము, యెషయా గ్రంథము 59వ అధ్యాయము 1వ వచనం చదువుకుందాం.
రక్షింపనేరకయుండునట్లు యెహోవా హస్తము కురుచు కాలేదు.
కురచ కాలేదు, వినకేరకుండునట్లు ఆయన చెవులు మందము కాలేదు. మీ దోషములు మీకును మీ దేవునికి అడ్డుగా వచ్చెను.
చాలు. ఈరోజు వాక్యాంశము దేవుని హస్తము నా పట్ల జరిగించే కార్యములు. మొదటిది 5 విషయాలు చూద్దాం, త్వర త్వరగా చూద్దాం. మొదటిది ఏమిటంటే దేవుని హస్తము నన్ను రక్షిస్తుంది. మొదటిది దేవుని హస్తము నన్ను రక్షిస్తుంది. ఇక్కడ మనం చూసినట్లయితే యెషయా గ్రంథము 59వ అధ్యాయము 1వ వచనం, రక్షింప నేరకినట్లు యెహోవా హస్తము కురిచ కాలేదట. దేవుని హస్తము అందరినీ రక్షించడానికి మరి చాలా ఇష్టపడుతుంది. ఆయన హస్తం, ఆయన హస్తము కురుచి కాలేదని దేవుని వాక్యము సెలవిస్తుంది. అయితే మానవాళిగా, ఒక మానవుడిగా మనం ఏం చేస్తున్నామంటే పాపములో ఉంటూ ఆ పాపపు స్వభావాన్ని విడిచిపెట్టకుండా ఆయన యొక్క హస్తమును మనము అందుకోలేకపోతున్నాం. దేవుడు ఎప్పుడు సిద్ధముగానే ఉంటున్నాడు. నేను నీ జీవితంలో ఘనమైన కార్యము చేస్తాను, రక్షణ వస్త్రమును నేను ధరింప చేస్తానని దేవుడు ఇష్టపడుతుంటే, దేవుడు మాట్లాడుతుంటే మనం ఏం చేస్తున్నామంటే వెనకడుగు వేస్తున్నాము. మనము వెనకడుగు వేస్తున్నాం. దేవుని వాక్యం అంటుంది, ముందున్న వాటి కొరకే వేగిరపడమని దేవుని వాక్యము సెలవిస్తుంటే మనం ఏం చేస్తున్నామంటే ఇంకను లోకాశ, లోకము వైపు, శరీరాశలు, వీటి వైపే మనం ఏం చేస్తున్నామంటే దృష్టి పెడుతూ దేవుని హస్తమును అందుకోలేని స్థితిలో మనం ఉంటున్నాం. ఎంత మరి దిగజారిపోయిన స్థితిలో ఉంటున్నాము. దేవుడు అంటున్నాడు, నేను నిన్ను నీ కుటుంబాన్ని బలపరుస్తాను, నీ ఇంటికి రక్షణ వచ్చినది అని దేవాది దేవుడు యేసుక్రీస్తు ప్రభు వారు జక్కయ్యతో అంటుంటారు. అయితే మనమేమంటున్నామంటే నాకు అవసరము లేదు, నేను ఇంకను లోకములోనే ఉంటానని మనము లోకములో తిరుగులాడుచున్నాం. ఇదే దేవుడు నీతో చాలా తేటగా స్పష్టంగా చెప్తున్న మాట ఏంటంటే, ఇదే అనుకూలమైన సమయం. ఈ సమయాన్ని నువ్వు నిర్లక్ష్యము చేసినట్లయితే, దేవుని హస్తమును ఒకవేళ అందుకోకపోతే కనుక నీకు ఇంకొక హస్తము నీకు దొరుకుతుంది. అదే హస్తం అంటే నిత్య నరకాగ్నిలోనికి వెళ్ళిపోతావు. సాతాను నిన్ను ఎక్కడ తీసుకెళ్తుందంటే నిత్య నరకాగ్నిలో తీసుకెళ్తుంది. దేవుని హస్తం నువ్వు అందుకున్నట్లయితే ఆయన హస్తం నిన్ను రక్షిస్తుంది. నువ్వు పరలోకములో ఉంటావు, దేవునితో పాటు దేవదూతలతో పాటు నువ్వు ఆయన్ని ఆరాధిస్తావు. నిత్యము పరిశుద్ధులు పరిశుద్ధులని కోట్లాది దూతలతో నువ్వేం చేస్తావంటే దేవుణ్ణి ఘనపరుస్తావు. నీకు అది కావాలా, మనకు అది కావాలా, లేదంటే ఈ లోక భోగాలు ఇవి శాశ్వతమైనవి కాదు. ఈ లోక భోగాల వైపు మనం దృష్టి కేంద్రీకరిస్తూ నిత్య నరకాగ్నిలోనికి వెళ్ళిపోతామా? నిర్ణయము మనదే. ఆయన హస్తం అంటుంది, నీ పట్ల నేను గొప్ప కార్యములు నేను చేస్తానని ఆయన హస్తం అంటుంటే రక్షింప నేర్చినట్లు ఆయన హస్తము కురుచ కాలేదు. మనం ఏం చేస్తున్నాం ఈరోజు? దేవుని హస్తమును ఎన్ని కుటుంబాలు అందుకున్నాయి? ఒక సూటి మాట, పరిశుద్ధ ప్రార్థన మందిరంలో ఎన్ని కుటుంబాలు, మా కుటుంబం అంతా యెహోషువ సెలవిచ్చినట్టుగా నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించను అంటాడు కదా. ఈరోజు నేను, నా భర్త, నా భార్య, నా పిల్లలు, నా కుటుంబం అంతా దేవుణ్ణి సేవిస్తున్నాం. నేను నా ఇంటి వారును రక్షణ ఓడలోనికి ప్రవేశించామని ఎంతమంది మరి దేవుని పాదాల యొద్ద మరి ధైర్యముగా చెప్పగలిగే స్థితిలో ఉన్నారు? ఆయన కృపాసనముల దగ్గరకు వచ్చి, దేవుని దగ్గరకు వచ్చి ఎంతమంది నేను నా ఇంటి వారును యెహోవాను సేవిస్తున్నాం? చూడండి, ఎన్నో ఆటంకాలు వస్తాయి. పరిశుద్ధ ప్రార్థన మందిరంలో నీటి బాప్తీస కార్యక్రమాలు జరిగేటప్పుడు మరి నేటి వరకు ఎన్నో ఆటంకాలు వచ్చాయి. ఇక్కడ మొదట కూర్చుంది సాత్విక ప్రియ దగ్గర మొదలెడితే సైక్లోన్. మరి ఈరోజు బాప్తీసం తీసుకున్నాడు. ఏం పేరు? జాయ్ రక్షిత్. బాగుంది కదా పేరు? ఏం పేరు? జాయ్ రక్షిత్. ఆ బిడ్డ సంతోషంగా ఉంటాడు, అనేక మందిని రక్షిస్తాడు. అదే రీతిగా శ్రేష్ఠ బాప్తీసం, మరి వారి అమ్మమ్మ గారు కావచ్చు, వారి తాతయ్య గారు కావచ్చు, ఎన్నో ఆటంకాలు వస్తాయి. వచ్చినప్పటికీ నా పక్షమున నా దేవుడు యుద్ధము చేస్తాడు, ప్రతి మార్గమునైనా సరళము చేస్తాడు. ఎన్ని ఆటంకాలు వచ్చినప్పటికీ ఆయన ఏం చేస్తాడంటే మనకు ముందుండి ఆయన నడిపిస్తాడు. ఇక్కడ అంటున్నాడు కదా, నా హస్తము నిన్ను పట్టుకోవాలని, నీ హస్తాన్ని పట్టుకోవాలని నేను ఎంతో తహతహలాడుతున్నాను, నేను ఎంతో ఇష్టపడుతున్నాను. నీవేంటయ్యా?
ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, ప్రియమైన విశ్వాసి, నీవు నీ హస్తాన్ని ఇలా వెనక్కి పెడతావే. నీవు ఒకవేళ నీ హస్తాన్ని నాకు అందించినట్లయితే నీవు నీ కుటుంబము నిత్య జీవములో ఉంటారు. నీ కుటుంబం అంతా రక్షించబడి దేవుని యొక్క ఆనందాన్ని పొందుకుంటారు. ప్రియమైన సంఘమా, ఒకవేళ నీ కుటుంబంలో ఇంకొన్ని ఎవరైనా రక్షించబడలేకపోతే, నీటి బాప్తిస్మం అనుభవం లేకపోతే, నీటి మూలంగా జన్మించకపోతే, దేవుని వాక్యం అంటుంది యెషయా గ్రంథం 59వ అధ్యాయం 1వ వచనంలో, రక్షింప నేరకున్నట్లు యెహోవా హస్తము కురుచ కాలేదు. నిజమే, దేవుని హస్తము కురుచ కాలేదు. కానీ మన హస్తమునే ఆయన హస్తములో పెట్టడానికి మనము ఇష్టపడట్లేదు. శుక్రవారం ఎంతమంది వాక్యం ఆలకించారో వారందరికీ తెలిసే ఉంటుంది. కొంతమంది లైవ్లో కూడా వీక్షించి ఉండవచ్చు. ఈ రాత్రి మీ జీవితంలో దేవుడు అద్భుతము చేస్తున్నాడని దేవుడు మాట్లాడాడు. వాక్యానికి వెళ్ళే ముందు నేను అన్నాను కదా, దుఃఖానికి ప్రతిగా దేవుడు అంటే ఉల్లాస వస్త్రమును ధరింపచేస్తాను. మరి ఎస్తేరు గారి కుటుంబంలో దేవుడు ఆ రాత్రి అద్భుతము చేస్తాడు. ఒకటే గుర్తుపెట్టుకోవాలి, దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. దేవునికి సమస్తమును సాధ్యమే. అద్భుతములు జరిగించు రాత్రిని ఆ రోజు పరిశుద్ధాత్ముడు దైవజనురాల ద్వారా మాట్లాడిన రీతిగా మరి వారి కుటుంబంలో దేవుని హస్తము గొప్ప కార్యమును చేసింది. ఆ బిడ్డ రక్షించబడ్డాడు, నీటి బాప్తిసం పొందుకున్నాడు. జీవ గ్రంథములో ఆ బిడ్డ పేరు లిఖించబడింది. ఈ రోజున నా అంతటి నేను ప్రశ్నించుకోవాలి, రవికుమార్ అనే నా పేరు జీవ గ్రంథంలో లిఖించబడినదా లేదా? మంచిదే, లిఖించబడింది. నా భార్య పేరు లిఖించబడిందా లేదా? లిఖించబడింది, మంచిదే. నా బిడ్డ పేరు లిఖించబడిందా లేదా? లిఖించబడినదా? ఎవరంతటి వారు ప్రశ్నించుకోవాలి. నా భార్య, నా బిడ్డ, నా భర్త ఉన్నారు, నా పిల్లల మాట ఏమిటి? నా పిల్లల మాట ఏమిటి? నీవు నిత్య జీవములు ఉంటే, నీ పిల్లలు నిత్య నరకాగ్నిలో ఉంటే నీకు బాధ కాదా? మనకి వేదన కాదా? దేవుడు అంటున్నాడు, నా హస్తము సిద్ధముగా ఉన్నది, నేను నీ కుటుంబాన్ని రక్షిస్తానంటున్నాడు. మొదటగా దేవుని హస్తము చేసే కార్యములో దేవుని హస్తము రక్షిస్తున్నది. రెండవదిగా చూద్దాం, ఎజ్రా గ్రంథము 7వ అధ్యాయము 28వ వచనం. ఎజ్రా గ్రంథం 7వ అధ్యాయము 28వ వచనం.
నా దేవుడైన యెహోవా హస్తము నాకు తోడుగా ఉన్నందున నేను బలపరచబడి నాతో కూడా వచ్చుటకు ఇశ్రాయేలు ప్రధానులను సమకూర్చితిని.
చాలా మరి కరెక్ట్గా ఈ వాక్యం ఆమె చదివారు. కరెక్ట్గా ఎవరు చదవాలో ఆమె చదివారు. ఎజ్రా గ్రంథము 7వ అధ్యాయము 28వ వచనంలో, నా దేవుడైన యెహోవా హస్తము నాకు తోడుగా ఉన్న. ఎస్తేరు గారు మరి గత కొంతకాలముగా నా కుమారుడు రక్షించబడాలని ప్రార్థన చేస్తున్నాను. దేవుని హస్తము తోడుగా ఉన్నందున నేను బలపడి నాతో కూడా వచ్చిన నా కుటుంబము ఈరోజు అందరూ కలిసి రక్త మాంసంలో పాల్పొందుకోవడానికి దేవుడు కృప చూపించాడు. ఎంత గొప్ప భాగ్యము! దేవుని హస్తమట శక్తినిస్తుందట. మొదటిది దేవుని హస్తము రక్షిస్తుంది. ఇలా వచ్చినామా మీరు కూర్చోండి. దేవుని హస్తము మొదటిది రక్షిస్తుంది, రెండోది దేవుని హస్తము శక్తినిస్తుంది. చూడండి, దేవుని హస్తమే బలహీన సమయంలో మనకి బలమును ప్రసాదిస్తుంది. ఎంతమంది ప్రార్థన చేస్తారో నాకైతే తెలియదు, కానీ అయ్యా నేను ఒక్కనే నా కుటుంబంలో దేవుని సన్నిధికి వస్తున్నాను, నా భర్త రావట్లేదు, నా భార్య రావట్లేదు, నా పిల్లలు రావట్లేదు, నా అత్తమామలు రావట్లేదు, నా తల్లిదండ్రులు రావట్లేదు, నీ హస్తం నాకు తోడుగా ఉంచి వారితో పాటు నన్ను మందిరంలో నిలబెట్టని ఎప్పుడైనా ప్రార్థన చేసావా? ఎప్పుడైనా ప్రార్థన చేసినట్లయితే దేవుని హస్తము నీకు తోడుగా ఉండి యెషయా గ్రంథంలో తెలియజేసిన రీతిగా వారి జీవితంలో గొప్ప కార్యమును జరిగిస్తుంది. ఇక్కడ అంటున్నాడు కదా యెషయా గ్రంథం 7వ అధ్యాయం 28వ వచనంలో, నా దేవుడైన యెహోవా నా హస్తము నాకు తోడుగా ఉన్నందున నేను బలపడి. చూడండి ఆ మాట, నేను బలపడి. ఇంచుమించు చాన్నాళ్ళుగా చాలా కుటుంబాలు ప్రార్థన చేస్తుంటాయి. భర్త రక్షణ లేదనో, భార్య రక్షణ లేదనో, పిల్లల రక్షణ లేదనో. కొంతకాలం అయినా ఇంకా రక్షించబడకపోతే ఏమవుతుంది? మనలో నిరుత్సాహం వస్తుంది. ఎంత ప్రార్థన చేసినా ఫలితం లేదని నిరుత్సాహం వస్తుంది. అవునంటారా కాదంటారా? ఇది మానవరీత్యా సహజమే. కానీ దేవుని హస్తము నీకు తోడుగా ఉంటే, దేవుని హస్తం నిన్ను బలపరిచి ప్రార్థనలో ఇంక నిన్ను ముందుకు నడిపించి ఆ ప్రార్థన దేవుని సముఖమునకు వెళ్ళి నిన్ను నీ కుటుంబాన్ని దేవుని సన్నిధిలో నిలవబెడుతుంది. ఇక్కడ ఎజ్రా ఏం చేశాడంటే దేవాలయ ప్రాకారంలో కట్టడానికి దేవుణ్ణి అడిగాడు. అయ్యా నీ ప్రాకారం నేను కట్టాలి, అయ్యా నాకు తోడుగా ఉంటే అంటే దేవుడు ఎజ్రాకి తోడుగా ఉండి శక్తినిచ్చాడు. ఎజ్రాకి తోడుగా ఉన్న దేవుడు ఈ రోజున మీకు తోడుగా ఉంటాడు, నాకు తోడుగా ఉంటాడు, మన మందిరానికి తోడుగా ఉంటాడు. ఆయన నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవుడు. ఆయనలో మార్పు లేదు, నాలోనే మార్పు.
నా ఆలోచన విధానంలోనే మార్పు, నా నడవడికలోనే మార్పు, నా మాట తీరులోనే మార్పు. కానీ నిన్న నేడు నిరంతరము అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు, నా దేవుడు ఏకరీతిగా ఉన్నాడు. ఆయన కార్యము చేయడానికి, ఆయన హస్తము చాపడానికి సంసిద్ధత కలిగి ఉన్నాడు. నీ హస్తమును ఆయనకు అందించినట్లయితే నీవు రక్షించబడతావు. ఆయన హస్తములో నువ్వు ఉన్నట్లయితే నువ్వు శక్తిని పొందుకుంటావు. ఆపత్కాల సమయంలో నీవు దేవునికి మొరపెట్టినప్పుడు ఆయనే నన్ను ఆదుకుంటాడు. పగలెండ దెబ్బైనను రాత్రి వెన్నెల దెబ్బైనను నీకు తగులదు. ఎందుచేతనంటే ఆయన హస్తము నీకు తోడుగా ఉన్నది. ఈరోజు ఉదయం కాలమున మరి నీటి బాప్తిసం కార్యక్రమానికి వెళ్తున్నప్పుడు మరి అనుకోకుండా చిన్న ప్రమాదం, దేవుని హస్తము తోడుగా ఉండి కృపామణి గారిని మరి కాపాడింది. చూడండి, నీ రాకపోకలందు దేవుడు నీకు తోడుగా ఉంటాడు. దేవుడు తన దూతలకు ఆజ్ఞాపించాడు. దేవుడే తన దూతలకు ఆజ్ఞాపించి ఎటువంటి ప్రమాదము కలగకుండా మరి ఆ బిడ్డను, వారిద్దరిని, వారి కుమార్తెను దేవుడు రక్షించాడు. ఇది దేవుడు చేసిన కార్యము. దేవుని హస్తము వారికి తోడుగా ఉంది. దేవుని హస్తము తోడుగా లేకపోతే గనక వెంట్రుక వాసులు ఎన్నో ప్రమాదాలు, ఎన్నో ప్రమాదాలు తప్పించుకోకుండా మనము మరణ పడకలో ఉండవలసి వచ్చినాము. కానీ దేవుని హస్తము తోడుగా ఉండవలన ఈరోజు నేను సజీవులు, సజీవులు సజీవులే కదా నిన్ను స్తుతించదని దేవుని వాక్యం ఉంటుంది. ఈ రోజు నేను సజీవుడిగా ఉన్నానంటే అది కేవలము దేవుని హస్తము నాకు తోడుగా ఉండి ఈ రోజు ఇట్టి రీతిగా మమ్మల్ని మనందరినీ నిలబెట్టింది. రెండవదిగా, మొదటిది దేవుని హస్తము నన్ను రక్షిస్తుంది. రెండవదిగా దేవుని హస్తము నాకు శక్తినిస్తుంది. ఒకవేళ నీకు శక్తి హీనుడు అనుకుంటున్నావు, అయ్యో నాకు శక్తి సరిపోలేదు ప్రార్థన చేయడానికి, దేవుని మందిరానికి వెళ్ళి నాకు శక్తి సరిపోవట్లేదని నువ్వు అనుకుంటున్నావు, నువ్వు దేవునికి వచ్చి, దేవుని దగ్గరికి వచ్చి అయ్యా నాకు శక్తిని దయచేయని అడిగినప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే శక్తిని దయచేస్తాడు. బాలుడైన దావీదుకి 6 అడుగుల 7 అడుగుల ఆజానుభావుడైన మరి గొలియాతుని చంపడానికి దేవుడు శక్తిని ఇచ్చినప్పుడు నీకు శక్తిని ఇవ్వడా? దేవుడే శక్తినిస్తాడు. దేవుడు నీ హృదయాన్ని చూస్తాడు. నువ్వు ఏ రీతిగా దేవుణ్ణి అడుగుతున్నావు, ఏ రీతిగా దేవుని సన్నిధిలో మెలుగుతున్నావు? అద్భుతములు చేస్తున్నప్పుడు నువ్వు ప్రార్థన చేయకుండా నిద్రపోతే అద్భుతం జరుగుతుందా? జరగదు కదా. దేవుని సన్నిధిలో గోజాడినప్పుడు దేవుడు అద్భుతము జరిగిస్తాడు. మూడవదిగా చూద్దాం, నిర్గమకాండం 15వ అధ్యాయము 6వ వచనం.
యెహోవా నీ దక్షిణ హస్తము
బలం పొంది అతిశయించును.
యెహోవా నీ దక్షిణహస్తము శత్రుని చితకగొట్టును.
చాలా. మూడవది, దేవుని హస్తము విజయమునిస్తుంది.
హల్లెలూయా.
మొదటిది రక్షిస్తుంది, నీ పాపము నుండి నిన్ను రక్షిస్తుంది. రెండవది శక్తినిస్తుంది, నీ బలహీనతలో దేవుని హస్తం నీకు శక్తినిస్తుంది. మూడవదిగా దేవుని హస్తము శత్రువుల మీద విజయమునిస్తుంది. శత్రువు ఎవరో కాదండి, మన మనస్సే మనకు శత్రువు. ఎప్పుడైనా ఎవరైనా గమనించారు అది? మన మనసే మనకి శత్రువు. ఒక్కొక్కసారి మీరు గమనించిన చాలా విషయాలు జరుగుతుంది. మనలో ప్రార్థన చేయాలని ఒకసారి తలంపు వస్తుంది. అదే సమయంలో మన మనసు ఏమనిపిస్తుంది అంటే, వేరే పని ఉంది కదా అది చక్కబెట్టుకో, లేదా పడుకో, రక్ష తీసుకో, ఇప్పుడు దాకా అలసిపోయి ఉన్నావు కదా అని అంటది. శత్రువు ఎవరు? మన మనసులోనే ఉంది. మన ఆలోచనే మన శత్రువు. పరిశుద్ధాత్ముడు ఏమంటాడు? దేవాది దేవుడు ఏమంటాడు? దేవుని మందిరానికి వెళ్ళంటాడు, లేదంటే వాక్యం చదువు, దేవుని మీద ఆధారపడి అంటాడు. కానీ మన మనసు ఏం చెప్తుందంటే, పలానా వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు సాయం చేస్తారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళు అంటారు. రక్షించే వాడిని వదిలేసి మనము ఎవరి దగ్గరికి వెళ్తున్నాం? మనుషుల దగ్గరికి వెళ్తున్నాం. మనుషులు నమ్ముకుంటే కంటే యెహోవాను ఆశ్రయించటమేనని దేవుని వాక్యం అంటుంది. నువ్వు మొదటిగా దేవుని దగ్గరికి రా, దేవుడు నీకు ఆలోచన చెప్తాడు ఎవరి దగ్గరికి వెళ్ళాలో, ఏ మనిషి దగ్గరికి వెళ్ళాలో దేవుడు నీకు చెప్తాడు. ఇక్కడ ఇశ్రాయేల్ ప్రజలు చక్కటి విజయ గీతం పాడుతున్నారు. అయ్యా, నువ్వు ఈజిప్ట్ దేశాన్ని మమ్మల్ని నడిపించావు, శత్రువుల మీద మాకు విజయం ఇచ్చావు, కేవలం నీ హస్తమే మమ్మల్ని నడిపించిందయ్యా, నీ హస్తమే శత్రువులను చెదగగొట్టింది. ఎప్పుడైతే దేవుడు నీలో ఉన్నాడో సంపూర్తిగా, ఉదాహరణకి ఒక గ్లాస్ ఉందనుకోండి, ఒక వాటర్ బాటిల్, అందులో సగం నీళ్ళు ఉన్నాయి, మిగతా సగం ఏముంటుంది? ఖాళీ అంటే గాలి ఉంటుంది. ఏమంతేనా? వాటర్ కొంచెం ఉంది, మిగతా సగం ఖాళీ ఉందంటే అక్కడ ఎయిర్తో ఫిల్ అయి ఉంటుంది. నా హృదయంలో కొంచెం పరిశుద్ధాత్ముడు, కొంచెం లోకం, కొంచెం దేవుడు ఉన్నాడు అనుకోండి, లోకమే ఎక్కువ జయించడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. లోకమే ఎక్కువ జయించడానికి అవకాశం. ఈ లోకం ఏం చేస్తుందంటే రకరకాల ఆశలు మనం కల్పిస్తుంది. నేత్రాశ, శరీరాశలు, రకరకాల ఆశలు మనకు కల్పించి నాలో ఉన్న పరిశుద్ధాత్మని చల్లార్చేస్తుంది. అదే పరిశుద్ధాత్ముడు మరి వాటర్ బాటిల్ సంపూర్తిగా నీళ్లు ఉన్నట్టు నాలో పరిశుద్ధాత్ముడు సంపూర్తిగా ఉన్నాడు అనుకోండి, ఎటువంటి ఆశలు వచ్చినప్పటికీ అవన్నీ మనం ఏం చేస్తామంటే పక్కన పెట్టి దేవుని వైపు మనం చూస్తాం, దేవుని మార్గంలో మనము ప్రయాణం చేస్తాం. మోషే ఏం చేశాడంటే దేవుని వైపు చూచాడు.
ఇశ్రాయేలు ప్రజలు మరి చంచల మనస్తత్వం కలిగి ఉన్నారు, కానీ మోషే అయితే దేవుని వైపు చూశాడు, శత్రువుల మీద విజయం ఇచ్చాడు. అందుచేత అంటాడు కదా, ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘం వలె ఆవరించింది కదా. దేవుడు మనకి ఇన్ని ఆత్మలు అప్పచెప్తున్నప్పుడు మనం ఏం చేయాలంటే, సులువుగా చిక్కులు పెట్టే ప్రతి పాపమును విడిచిపెట్టాలట. పాపం ఏం చేస్తుందంటే చాలా సులువుగా మనం ఏం చేస్తుందంటే బంధించేస్తుంది, చాలా సులువుగా బంధించేస్తుంది. అలా సులువుగా బంధించే పాపమును విడిచిపెట్టి మనం ఎవరి వైపు చూడాలంటే విశ్వాసమునకు కర్త అయిన దేవుని వైపు చూడాలి. ఎప్పుడైతే నువ్వు దేవుని వైపు చూసావో దేవుడే నీకు శత్రువు మీద విజయాన్ని ఇస్తాడు. ఇశ్రాయేలు ప్రజలకు ఎట్టి రీతిగా శత్రువుల మీద విజయాన్ని ఇచ్చాడో నీ జీవితంలో సాతాను శక్తుల మీద విజయాన్ని ఇస్తాడు. నీ జీవితంలో అంధకార శక్తుల మీద విజయాన్ని ఇస్తాడు. నీ జీవితంలో ఉన్న అజ్ఞానం మీద దేవుడు విజయాన్ని ఇస్తాడు. నీ జీవితంలో ఆ యొక్క భయమును తీసేసి దేవుడు చక్కటి ధైర్యముతో దేవుడు నిన్ను నింపుతాడు. ఇవన్నీ నీ జీవితంలో జరగాలంటే నువ్వు దేవుని మార్గంలో ప్రయాణం చేయాలి. దేవుని హస్తము నీకు తోడుగా ఉండాలి. నాలుగవదిగా చూద్దాం, యెష్రా గ్రంథము 7వ అధ్యాయము 6వ వచనం.
ఈ ఎజ్రా
ఇశ్రాయేలు దేవుడైన యెహోవా అనుగ్రహించిన మోషే యొక్క ధర్మశాస్త్రమందు ప్రవీణత గల శాస్త్రీయం మరియు అతని దేవుడైన యెహోవా హస్తం అతనికి తోడుగా ఉన్నందున అతడు ఏ మనవి చేసినో రాజు అనుగ్రహించి.
చాలా. నాలుగవది, అడిగినవి పొందుకుంటాం. నువ్వు మనవి చేస్తే దేవుడు నీకు ఇస్తాడు. ముందు అనుకున్నాం కదా, నాలో పరిశుద్ధాత్ముడు పూర్తిగా ఉన్నాడు అనుకోండి, నాలో దేవుడు కొలువై ఉంటే కనుక నేను దైవికమైనవి అడుగుతాను, అంతే కదా. నా కుటుంబం ఇంకా ఆత్మీయంగా బలంగా ముందుకు సాగాలి. అయ్యా ప్రభా, నేను నీ పని చేయాలి, నేను నీకు సాక్షిగా ఉండాలి, నీ మందిరానికి అనేక ఆత్మలు నడిపించాలి. చాలా మందిని గమనిస్తుంటే కనుక చాలా మంది చెప్పేది అంటే, ఒక క్రైస్తవుడిగా క్రైస్తవురాలుగా నువ్వు దేవునికి మాదిరికరంగా జీవిస్తే కనుక, జాగ్రత్త గమనించున్నాను, ఒక క్రైస్తవుడిగా క్రైస్తవురాలుగా నీవు దేవునికి మాదిరికరంగా జీవిస్తే ఆ మాదిరికరమైన జీవితాన్ని చూసి నిన్ను బట్టి ఇంకొకరు వస్తారు. ఇది సత్యం. నేను దేవునికి మాదిరికరంగా జీవిస్తే కనుక నేను దేవునికి మాదిరికరంగా జీవిస్తే ఈ రవికుమార్ అనే వ్యక్తి దేవుని ఆజ్ఞను అనుసరించి నడుచున్నాడని నా కుటుంబ సభ్యులు కానీ నన్ను చూచిన వారు కానీ చూసి, అబ్బో ఈ వ్యక్తి చక్కగా ఉంటున్నాడని ఏం చేస్తారంటే నన్ను చూచి దేవుని మార్గంలోనికి రావడానికి మరి వారికి దేవుడు ఆత్మను, చక్కటి ఆత్మను అన్నాడు. ఇక్కడ మనం అంటున్నాం, మనం చూసినట్లయితే యెష్షయి గ్రంథము 7వ అధ్యాయము 6వ వచనంలో, యెహోవా హస్తము అతనికి తోడుగా ఉన్నందున అతడు ఏ మనవి చేసినను రాజు అనుగ్రహించాడు. ఈరోజు దేవుని హస్తము తోడుగా ఉంటే కనుక నువ్వు ఆత్మీయమైన సంబంధమైన మనం చేస్తావు.
హల్లెలూయా.
ఎప్పుడైనా ఆలోచించుకోండి, దేవుని ఆత్మ నీలో పనిచేస్తే కనుక నువ్వు ఆత్మ సంబంధమైన విషయాల మీద ఎక్కువ ఫోకస్ చేస్తావు. అయ్యా, నా కుటుంబం, నా దేశము, నా పట్టణం అన్యజనులు రక్షించబడాలి, విగ్రహారాధికులు నీ సన్నిధికి రావాలి, బలమైన సాక్షిగా నేను నీ కొరకు ఉండాలని నువ్వేం చేస్తావు అంటే మనవి చేస్తావు. ఎప్పుడైతే నువ్వు ఆత్మ సంబంధమైన విషయాల నిమిత్తం మనవి చేస్తావో, దేవుడు ఏంటంటే నీకు ఏది అవసరమో, దేవుడు నీకు ఏది అవసరమో నీ యొక్క ప్రతి అవసరమును ఆయన తీరుస్తాడు. మొదట ఆయన రాజ్యమును నీతిని వెతికినట్లయితే నీకు ఏది కావాలో అది దేవుడు నీకు ఇస్తాడు. ఈ రోజున దేవుని హస్తము నీకు తోడుగా ఉండి నువ్వైతే మనవి చేస్తావో ఆ మనవిని దేవుడు అంగీకరించి నీ యొక్క ఆశను ఆయన నెరవేర్చాడు. నీకు సంతోషమును ఇచ్చాడు. దేవుడు నీకు ఉల్లాస వస్త్రమును ఇచ్చాడు. నీ కుటుంబ జీవితంలో ఆనందాన్ని ఇచ్చాడు. నీ కుటుంబ జీవితంలో ఆయన సంతోషం ఇచ్చాడు. దేవుడు హస్తము తోడు ఉండడం వల్ల ఈ కార్యములన్నీ జరిగాయి. ఐదవదిగా చూద్దాం, సమూయేలు మొదటి గ్రంథము 12వ అధ్యాయము 15వ వచనం.
అయితే యెహోవా మాట వినక ఆయన ఆజ్ఞను భంగము చేసిన యెడల యెహోవా హస్తము మీ పితరులకు విరోధముగా ఉండినట్లు మీకును విరోధముగా నుండును.
చాలా మొదటి నాలుగు చాలా బాగున్నాయి కదండి. రక్షిస్తుంది, శక్తినిస్తుంది, శత్రువు మీద విజయం ఇస్తుంది,
శక్తినిస్తుంది, అడిగినవన్నీ
మనవి ఏది అడిగితే అది పొందుకున్నాం. ఐదవది మీకు అర్థం అవ్వాలని చెప్తాను. మా పిల్లవాడు నా మాట నేను చెప్పినట్టు విన్నాను అనుకోండి, నేను చెప్పినట్టుగా చక్కగా చదువుకుని క్లాస్ ఫస్ట్ వస్తే నీకు డైరీ మిల్క్ కొనిస్తాను అన్నాను అనుకోండి. ఉదాహరణకి క్లాస్ ఫస్ట్ వస్తే డైరీ మిల్క్ కొనిస్తాం. అదే రాలేదనుకోండి ఏం చేస్తాం? ఒకటి కొడతాం కదా. అదే చేస్తాడు దేవుడు. మీకు అర్థమవడానికి చెప్పాను. నువ్వు దేవుని మాట వింటే నీ జీవితం రక్షించబడుతుంది.
నీ జీవితంలో నువ్వు ఘనమైన కార్యములు చూస్తావు, నీవు అడిగినది పొందుకుంటావు, నీ జీవితంలో విజయములు చూస్తావు. ఒకవేళ దేవుడు ఎన్నో కార్యాలు చేస్తాడు, నువ్వు దేవుని మాటకు ఆజ్ఞకు లోబడకపోతే, ఇక్కడ అంటున్నాడు కదా, సమూయేలు చాలా చక్కగా చెప్తున్నాడు, చదువుతాను జాగ్రత్తగా ఆ మాటలు చూడండి. అయితే యెహోవా మాట వినక ఆయన ఆజ్ఞను భంగము చేసిన ఎడల, చూడండి, యెహోవా మాట వినక, కొంతమంది మాటలు పెడచెవిన పెడతారు, వినక దేవుని ఆజ్ఞను భంగము చేసిన ఎడల ఏమంటే యెహోవా హస్తము మీ పితరులకు విరోధముగా ఉండునట్లు మీకును విరోధముగా ఉండును. సమూయేలు మొదటి గ్రంథము 12వ అధ్యాయము 15వ వచనం. ఇక్కడ ఐదవదిగా దేవుని హస్తము శిక్షిస్తుంది. ఏం చేస్తుంది? పనిష్మెంట్. ఏం చేస్తుంది? శిక్షిస్తుంది. దేవుని హస్తము ఆశీర్వదిస్తుంది, విజయాన్ని ఇస్తుంది, బహుమతులు ఇస్తుంది, నిన్ను దీవిస్తుంది. అదే హస్తం ఏం చేస్తుందంటే నువ్వు మాట వినకపోతే శిక్షిస్తుంది. ఏది కావాలి మనకి? మొదటి 4 ఆశీర్వాదాలు కావాలా? లేదండి మేము వినమండి, మాకు శిక్షే మంచిదంటే దేవుడు దానికి కూడా సిద్ధముగా ఉన్నాడు. ఇక్కడ అంటున్నాడు, మీ పితరులకు విరోధముగా నుండినట్లు మీకును విరోధముగా ఉండును. దేవుని హస్తము నీకు విరోధముగా ఉంటే కనుక నిన్ను ఎవ్వరు, ఏ నరుడు కూడా నిన్ను రక్షించలేడు. నువ్వు ఎవరి దగ్గరికి వెళ్ళినా కానీ నీకు స్వస్థత రాదు. నువ్వు ఎవరి దగ్గరికి వెళ్ళినా కానీ నీకు జ్ఞానము రాదు. నీకు ఎవరి దగ్గరికి వెళ్ళినా కానీ నీకు శక్తి రాదు. నువ్వు దేవుని మాటకు లోబడి దేవుని సన్నిధికి వచ్చినప్పుడు మట్టుకు మాత్రమే, నిజమే ప్రభా నేను తప్పు చేశాను అని నువ్వు మారు మనస్సు కలిగి పశ్చాత్తాపడినప్పుడు దేవుని హస్తం నిన్ను ఏం చేస్తాడంటే నిన్ను శక్తితో నిలుపుతుంది.
హల్లెలూయా. హల్లెలూయా.
దేవుని హస్తము నిన్ను బలపరుస్తుంది. ఆయన హస్తము శూర కార్యములు చేస్తుంది. ఆయన హస్తము ఘనమైన కార్యములు చేస్తుంది. మీ జీవితంలో, మీ ఆత్మీయ జీవితంలో, కుటుంబ జీవితంలో ఎన్నో ఘనమైన కార్యములు చేస్తారు. అయితే దేవుడు హస్తము ఎన్నో ఘనమైన కార్యములు చేస్తుంది. మనం ఒక ప్రశ్న వేసుకుందాం, అయ్యా నా కుటుంబ జీవితంలో, నా పరిచర్య జీవితంలో, నా సాక్షి జీవితంలో, అయ్యా ప్రభుత్వాన్ని నా యొక్క జీవితంలో, నా వ్యక్తిగత జీవితంలో ఎన్నో కార్యములు నీ హస్తం జరిగించింది. నా భక్తి జీవితము నువ్వు ఆశించిన రీతిగా లేదయ్యా.
విశ్రాంతి దినమును పాటించమని దేవుని ఆజ్ఞ ఇచ్చాడు. కానీ నీ ఆజ్ఞను నేను భంగము చేస్తాను. నీ పూర్ణ హృదయంతో, నీ పూర్ణ ఆత్మతో, నీ పూర్ణ మనసుతో నీ దేవుని యెహోవాను సేవించాలని నీవు ఆజ్ఞనిచ్చావు. కానీ నేను ఆజ్ఞను భంగము చేశాను. దయచేసి ప్రభువా, నీ హస్తం నాకు విరోధంగా ఉంచకు ప్రభువా. నన్ను నేను అయా ప్రభువా నీ పాదాల చెంత నా పాపాన్ని ఒప్పుకుంటున్నాను అయా ప్రభా. నువ్వు నన్ను క్షమించు ప్రభా. నీ హస్తం నన్ను బలపరచాలి ప్రభువా. అయ్యా ప్రభువా, అయ్యా ప్రభువా, నీవే నన్ను అయ్యా ప్రభువా ముందుకు నడిపించు. నన్ను నేను అయ్యా ప్రభువా నీకు అప్పు చెప్పుకుంటున్నాను. నేను నీ అంతరంగములో నీవు దేవుణ్ణి ఎడుగుదా నీ అంతరంగాన్ని కుమ్మరించినట్లయితే దేవుడు నీ అంతరంగాన్ని చూస్తున్నాడు. దేవుడు నిన్ను బలపరిచి దేవుడు నిన్ను రక్షిస్తాడు. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించిన ప్రార్థన చేస్తున్నాం. మహిమగల తండ్రి, మహోన్నతుడా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాయి. నీ హస్తం అయ్యా ప్రభా సాహస కార్యములు చేస్తుంది, శత్రువుల మీద అయ్యా ప్రభా విజయములు ఇస్తుంది. నీ హస్తము నేను పాపములో పడిపోకుండా నన్ను రక్షిస్తుంది అయ్యా ప్రభా. నీ హస్తము నన్ను బలపరుస్తుంది. నీ హస్తము నాకు తోడుగా ఉంటుంది అయ్యా ప్రభా తండ్రి. నీ హస్తమైన అయ్యా ప్రభా తండ్రి, నేను ఎక్కలేనంత ఎత్తైన కొండ మీదకి ఎక్కే రీతిగా నీ హస్తం నన్ను నడిపిస్తుంది అయ్యా ప్రభా తండ్రి. నీ వాక్యం అయ్యా ప్రభా తండ్రి, అయ్యా ప్రభా తండ్రి నన్ను నడిపిస్తుంది అయ్యా. దేవా, నీకే స్తోత్రాలు చేస్తున్నాం. విత్తబడిన వాక్యం అయ్యా ప్రతి ఒక్కరి జీవితంలో ఫలభరితంగా ఉండాలి యా ప్రభుత్వని. నీ హస్తం నుండి యా ప్రభుత్వని నేను బహుమతులు పొందుకోలే, దీవెనలు పొందుకోలే, కానీ నేను శిక్షను పొందుకోకూడదు యా ప్రభుత్వని. దేవానికి స్తోత్రములు. విత్తబడిన వాక్యం ప్రతి ఒక్కరి జీవితం ఫలభరితంగా కృప చూపించమని యేసునామమున ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. సమయం.